RS power మీడియాకు స్వాగతం.
వికసిత్ భారత్కు ఊతమిచ్చేలా బడ్జెట్, పీఎం మోదీ. కేసీఆర్ నోటా మహేష్ బాబు డైలాగ్. రేవంత్ ప్రభుత్వానికి కేసీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు సీఎం చంద్రబాబు. నాకు పద్మభూషణ్ రావడంలో ఆలస్యమేం కాలేదంటూ బాలకృష్ణ. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు శుక్రవారం ఉదయం ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తున్నారు. అనంతరం లోక్సభలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టనున్నారు. కాగా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభానికి ముందు పార్లమెంట్ ఆవరణలో ప్రధాని నరేంద్ర మోదీ మీడియాతో మాట్లాడారు. దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలపై లక్ష్మీదేవి కరుణ చూపాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. సమావేశాల్లో అన్ని అంశాలపై చర్చ జరగాలన్నారు. బడ్జెట్ సమావేశాల్లో అర్థవంతమైన చర్చకు ప్రతిపక్షాలు సహకరించాలని కోరారు. బిల్లులకు విపక్షాలు మద్దతు తెలపాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ బడ్జెట్ వికసిత్ భారత్కు ఊతమిస్తుందంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో సీఎం చంద్రబాబు పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్న ఆయనకు ఆలయ ప్రధాన అర్చకులు, అధికారులు, సిబ్బంది పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. తొలుత అమ్మవారికి చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సీఎంకు పండితులు వేద ఆశీర్వచనం చేశారు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వాసవ్యై చ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్న కన్యకా ప్రచోదయాత్. ఓం శ్రీ వాసవ కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్ర.
సృష్టించిన ఒక పుణ్యక్షేత్రం ఇప్పుడే నేను దర్శనం చేసుకొని బయట వచ్చాను. మొట్టమొదటిసారిగా అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం నా పూర్వ జన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఆర్య వైశ్యుల ఎలవేల్పు, స్త్రీల ఆత్మగౌరవాన్ని చాటిన కలియుగ పార్వతీదేవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మగారు. ఈ అమ్మ ఆత్మార్పణ అనుకున్న చరిత్ర తెలిస్తే ఇంకా ఎక్కువ భక్తిభావం పెరుగుతుంది. ఇంకా ఈ తల్లి ఆశీస్సులు తీసుకోవడానికి.
తెలంగాణలో ఏ ఒక్క పథకం సరిగ్గా అమలు కావడం లేదని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆరోపించారు. 6 గ్యారెంటీలను పూర్తిగా అమలు చేయడంలో రేవంత్ ప్రభుత్వం విఫలమైందంటూ ఆయన విమర్శించారు. రేవంత్ ప్రభుత్వానికి కేసీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇవాళ శుక్రవారం జహీరాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్లో కార్యకర్తలు, నాయకులతో ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. కోహిర్, జహీరాబాద్, ఝరాసంగం, మొగుడాంపల్లి మండలాలకు చెందిన బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశకు పోయి నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోతుంది.
వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం.
మీ ఇద్దరు సార్ ఇప్పుడు
రైతు బంధుకు రామరామ అంటారు, దళిత బంధుకు జై భీమ్ అంటారు. వీళ్ళు ముంచుతారా నాయన అని చెప్పిన నేను.
చెప్తే లేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేశారు.
25 20.
వేసిండ్రు, ఇరకపోయారు, బావిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా కైలాసం వాడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ.
Congress party social media poll ఫలితాల పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. Telangana Congress party social media chairman Manne Satish.
Conduct చేసిన ప్రక్రియ కానీ, దీంతో మేము ఎక్స్పోజ్ చేయాలనుకున్నావు కానీ, ఈ ఎంటైర్ ప్రాసెస్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా గత సంవత్సరంలో వాళ్ళు చేస్తున్న తప్పుడు కార్యక్రమాలన్నీ ఈ పోల్ ద్వారా బయటపడతాయని, అండ్ ఇవి బయట పెట్టి ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ పోల్ కండక్ట్ చేశాం.
Andhra Pradesh DGP Dwaraka తిరుమలరావుకు పదవి విరమణ వీడ్కోలు ప్యారెడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. తన జీవితంలో ఇవి ఉద్రిక్తభరిత క్షణాలంటూ పేర్కొన్నారు. దశాబ్దాలుగా అంటిపెట్టుకుని ఉన్న యూనిఫామ్ ఇకపై ఉండదంటేనే భావోద్వేగంగా ఉందన్నారు.
ఈరోజు డీజీపీగా పదవి విరమణ చేయడం ఒక అంశం అయితే, 35 సంవత్సరాల ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి నిష్క్రమణ చెందడం అనేది ఇంకా ప్రత్యేకమైన విషయం. ప్రతిష్టాత్మకమైన ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి 35 సంవత్సరాలుగా సాగిన ప్రయాణం నా మదిలో ఎన్నో ఆలోచనలు, ఉద్విగ్నభరిత క్షణాలు, ఈ సర్వీసు, ఈ ప్రయాణం, ప్రస్థానానికి సంబంధించిన ఈ తాలూకు జ్ఞాపకాలు మెదులుతున్నాయి. ఈరోజు ఉదయం యూనిఫామ్ ధరిస్తుండగా అదొక ప్రత్యేక అనుభూతి. సర్వీస్ మొత్తం యూనిఫామ్డ్ అసైన్మెంట్లో లేనప్పటికీ దశాబ్ద
సినీ రంగానికి చేసిన సేవలకు గాను నటుడు బాలకృష్ణకు భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా శుక్రవారం బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో బాలకృష్ణకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన బాలకృష్ణ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ అవార్డు తనకు ఎప్పుడో వచ్చి ఉండాల్సిందని పలువురు అంటున్నారని తెలిపారు. తనకు ఈ అవార్డులు రావడంలో ఆలస్యమేం కాలేదన్నారు. సినీ పరిశ్రమలో 50 ఏళ్లు పూర్తి చేసుకుని మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన ఈ సమయంలో ఇలాంటి పురస్కారానికి ఎంపిక కావడం తనకెంతో ప్రత్యేకమని తెలిపారు.
ఎందుకంటే నేను ఎప్పుడు ఏమీ ఆశించను జీవితంలో, నా పనిని నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను. కాబట్టి పదవులకు నేను అలంకారం కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదు. ఏది నేను సాధించిన జీవితంలో ఇంకా ఎంతో చెయ్యాలి అన్న ఒక స్ఫూర్తి ప్రదాత మా నాన్నగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. ఎవరు వాళ్ళ వాళ్ళ పాత్రని బాగా పోషిస్తే వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు రాణిస్తారు. ఇదిగో ఇటువంటి పద్మశ్రీలు కానివ్వండి, పద్మభూషణ్లు కానివ్వండి, పద్మవిభూషణ్లు కానివ్వండి, లేకపోతే గ్యాలంటరీ అవార్డ్స్ కానివ్వండి, అవి వెతుక్కుంటూ వస్తాయి వెనకాలే. ఇందాక మాటల్లో అన్న ఎవరు అన్నప్పుడు అన్నారు, నాకు వచ్చింది పద్మభూషణు, ఏదైతే మీకు దూరంగా ఉందో.
గోషామహల్ గ్రౌండ్లో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణంపై స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారని ఎమ్మెల్యే రాజాసింగ్ తెలిపారు. ఆసుపత్రి నిర్మాణంపై పునరాలోచించాలని కోరారు. గ్రౌండ్ వెనకాల నివసించే ప్రజలు రోగాలొస్తాయని భయపడుతున్నారని పేర్కొన్నారు. వారితో సీఎం మాట్లాడి ఆసుపత్రి నిర్మాణం గురించి వివరించాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఆసుపత్రి నిర్మాణానికి వ్యతిరేకంగా అఖిలపక్షం గోషామహల్ బంద్కు పిలుపునిచ్చింది.
కదా, దానికి ఇనాగ్రేషన్ ఉంది, మీరు రావాలని నాకు సూపరింటెండెంట్ గారు కాల్ చేసినారు. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. గోషామహల్ గ్రౌండ్ బ్యాక్ సైడ్ చందన్వాడి, చాకనావాడి అంటారు, మొత్తం సరౌండింగ్ జనాలు. ఇక్కడ హాస్పిటల్ కడితే మాకు ఇబ్బంది వస్తుంది. కరోనా అట్లాంటి ఒక ఏదైనా ఒక రోగం వస్తే ఈ రోగంకి ట్రీట్మెంట్ ఇక్కడనే జరుగుతుంది. అక్కడ నుంచి వైరస్ మా దగ్గర రావచ్చు. అదేవిధంగా మార్చురీ ఇప్పుడున్న కండిషన్లో మనం చూడొచ్చు ఎట్లా వాసన.
జమిలీ ఎన్నికలొస్తే సీఎం చంద్రబాబుకు నష్టమని, అందుకే జమిలీకి ఆయన ఒప్పుకోరని మాజీ ఎంపీ కాంగ్రెస్ నేత చింతామోహన్ అన్నారు. జమిలీ ఎన్నికలొచ్చినా కాంగ్రెస్కు నష్టం లేదని చెప్పారు. ఏపీలో మళ్లీ జగన్ బలపడే అవకాశం లేదన్నారు. జగన్కు ఒక్క ఛాన్స్ మాత్రమే అడిగారని, ఇప్పుడు రెండో ఛాన్స్ అడిగినా ప్రజలు జగన్కు అవకాశం ఇవ్వరంటూ ఆయన కరాఖండిగా చెప్పారు.
ఖండిస్తున్న ఏకసభ్య కమిషన్ తప్పు ఇది. చంద్రబాబు నాయుడు చేసింది ఇది తప్పు, వెంటనే విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ, రెండో విషయం, రాజధాని గుంటూరు తీసుకొచ్చారు. అసలు ఈ రాజధాని అనేది తిరుపతిలో ఉండాలని.
వికసిత్ భారత్కు ఊతమిచ్చేలా బడ్జెట్, పీఎం మోదీ. కేసీఆర్ నోటా మహేష్ బాబు డైలాగ్. రేవంత్ ప్రభుత్వానికి కేసీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు సీఎం చంద్రబాబు. నాకు పద్మభూషణ్ రావడంలో ఆలస్యమేం కాలేదంటూ బాలకృష్ణ.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే RS power media.